Hello friends, welcome to Chandrakantha recipes. కమ్మగా ఇలా కందిపచ్చడి చేసుకుంటే కడుపు నిండా అన్నం తినచ్చండి. ముందరగా ఒక కప్పుడు కందిపప్పు తీసుకోండి. నేను ఇక్కడ ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. ఇది తేలిగ్గా అరుగుతుందని మీరు ఎల్లో కలర్ కందిపప్పు అయినా తీసుకోవచ్చు. కప్పు కందిపప్పుకి నేను ఐదు ఎండుమిరపకాయలు వేశాను. మీరు కొంచెం కారం తినేవాళ్ళు అయితే ఇంకొక రెండు ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. మరీ ఎక్కువ వేసుకుంటే కారంగా తగులుతుంది, అందుకని మీడియంగా వేసుకోండి. కారము కొంచెం చురుమనేటట్టుగా వేసుకోండి. బాగా వేయించుకోండి. నూనె ఏమి వేయకుండా దోరగా వేయించుకోండి. కమ్మని వాసన వస్తూ ఉన్నప్పుడు ప్లేట్లోకి తీసి చల్లారి పెట్టుకోండి. మిక్సీలో ఇంతకుముందు వేయించిన పప్పు ఈ ఎండుమిరపకాయలు వేసి ఒక చెంచాడు దాకా జీలకర్ర పచ్చిది వేసుకోండి. ఎందుకంటే జీలకర్ర వేయించొద్దు, పచ్చిది వేసుకుంటే కందిపప్పు కనుక కడుపులో నొప్పి రాకుండా జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీరు చేసుకునే దాన్ని బట్టి సరిపడా ఉప్పు వేసుకుని కొంచెం గోరువెచ్చని నీళ్ళు మాత్రమే పోసుకోండి. చన్నీళ్ళు పోసుకుంటే ఏంటంటే పచ్చడి నిలవ ఉండదు. మర్నాడు రోజుకి కూడా ఉండాలి అని అంటే గోరువెచ్చటి నీళ్ళు పోసి ఇంచులో పెట్టి ఆన్ ఆఫ్ చేసుకుంటూ కొంచెం బరక బరకగా నూక నూకగా రుబ్బుకోండి. అదే బాండిలో రెండు మూడు చెంచాల నూనె వేసుకుని అర చెంచా ఆవాలు, అర చెంచా జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ తుంపి వేసుకోండి. అందులోనే అర చెంచా ఇంగువ వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంగువ తినేవాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు, వెల్లుల్లిపాయ తినేవాళ్ళు వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు అనమాట. రుబ్బిన తర్వాత ఈ తిరగమూత అంతా అందులో వేసుకోండి. ఇలా వేసేసి కలిపేసి వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె వేసుకొని కూడా తినచ్చు, అప్పుడు కూడా రుచి ఏమాత్రమూ తగ్గదండి, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చిందనే అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.